హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ నేను చెప్పే అంశం మరి చాలామందికి తెలిసిండొచ్చు ఇది ఏంటి అనేది. మరి తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళ కోసం షేర్ చేయండి. ఈ వీడియో ఏంటి అంటే వాట్సాప్లో వచ్చిన కొత్త అప్డేట్. ఈ వీడియో నాకైతే బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా ఉపయోగపడుతుంది, వచ్చిన అప్డేట్ ఏంటో తెలియాలంటే మనం WhatsApp ఓపెన్ చేయాలి కదా. మరి ఓపెన్ చేద్దాం.
WhatsApp. Window one U I home.
Okay, WhatsApp open చేశాను.
Increase. Increase.
Okay, ఈ వాట్సాప్లో నేను వాడుతున్న వర్షన్ వచ్చేసేసి two point two four dot two six dot one five బేటాలో ఉన్నాను. ఇదొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి. నేను యూజ్ చేస్తున్న mobile Samsung S twenty three F E. మరి ఏంటి వాట్సాప్లో వచ్చిన కొత్త అప్డేట్స్? ఎస్పెషల్లీ నేను అనుకుంటున్నాను ఫస్ట్ టైం WhatsApp వాళ్ళు యాక్సెసిబిలిటీ పైన ఫోకస్ చేశారు అని చెప్పవచ్చు. చాలా వండర్ఫుల్ అప్డేట్ ఉంది, ఒకసారి చూద్దాం.
My chat. Yesterday. Louis Braille Memorial Hand Cricket Tournament. Yesterday. Pavan colon comma.
దీన్ని నేను ఈ ఈ చాట్ ఓపెన్ చేశాను.
WhatsApp.
ఈ చాట్లో డిఫరెంట్ డిఫరెంట్ మెసేజెస్ ఉన్నాయి, అందుకని మీకు చూపించడానికి ఈ చాట్ ఓపెన్ చేశాను. ముందుగా
Hi guys. Nagar.
ఇదొక మెసేజ్, టెక్స్ట్ మెసేజ్. ఈ టెక్స్ట్ మెసేజ్ని మనం గతంలో ఫార్వర్డ్ చేయాలన్నా, లేదా రిప్లై ఇవ్వాలన్నా, లేదా పిన్ చేయాలి ఒక అడ్మిన్గా, లేదా డిలీట్ చేయాలన్నా ఏం చేసేవాళ్ళము? ఒక్కసారి వెనక్కి వెళ్తే, ఈ అప్డేట్ నుంచి వెనక్కి వెళ్తే, నేను ఈ త్రీ ఫోర్ డేస్గా దీన్ని యూస్ చేస్తున్నాను. నాకు వచ్చి కూడా త్రీ ఫోర్ డేస్ అయింది. దీన్ని ఏం చేయాలి అప్పుడు? దీన్ని లాంగ్ ప్రెస్ చేసి మోర్ ఆప్షన్ తీసుకోవాలి. అక్కడ పిన్ను అలాంటి ఆప్షన్స్ వస్తాయి, లేదా మన మెసేజ్ అయితే ఇన్ఫో ఆప్షన్స్ వస్తాయి. మోర్ ఆప్షన్కి ముందు ఫార్వర్డ్ వస్తుంది, డిలీట్ వస్తుంది, స్టార్ వస్తుంది, రిప్లై వస్తుంది. ఇలా వాటి మీద డబుల్ ట్యాప్ చేసి మళ్ళీ ఆ ఆప్షన్ని మనం వాడుకునేవాళ్ళం. అంటే ఆ పర్టికులర్ మెసేజ్ని సెలెక్ట్ చేయడం, ఫోకస్ చేయడం, సెలెక్ట్ చేయడం, డబుల్ ట్యాప్ చేసి తర్వాత ఆప్షన్స్ తీసుకోవడం అలా ఉండేది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఫోకస్ ఇక్కడ ఉంది కదా,
Sivaji. Vinod Rajupalam.
Vinod Rajubalam.
Focus ఇక్కడ ఉంది కదా, హాయ్ గైస్ అనే టెక్స్ట్ మెసేజ్ మీద వినోద్ మెసేజ్ మీద ఉంది. దీన్ని నేను స్వైప్ డౌన్ చేస్తాను.
View contact.
View contact, ఈ కాంటాక్ట్ మనము చూడొచ్చు.
Reply.
Reply, దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే రిప్లై ఆప్షన్ మనకు ఎడిట్ బాక్స్లో వస్తుంది.
Star.
Star, దీని మీద డబుల్ ట్యాప్ చేస్తే స్టార్ అయిపోతుంది.
Delete.
Delete, దీన్ని డబుల్ ట్యాప్ చేస్తే డిలీట్ అయ్యే ఆప్షన్ అడుగుతుంది. ఏమేమి అడుగుతుందో చూద్దాం.
Delete message from Vinod Rajubalam.
Delete message from Vinod Rajapulam, delete for me.
Delete for me. Cancel. Delete for me. Delete for everyone.
చూసా, మనము డబుల్ ట్యాప్ చేసి లాంగ్ ప్రెస్ చేసి డిబుల్ డిలీట్ మీద ట్యాప్ చేసి మళ్ళీ ఈ ఆప్షన్స్ వస్తాయి. ఇప్పుడు అలా లేదు.
Delete for me. Cancel.
ఇది వాట్సాప్లో యాక్సెసిబిలిటీ పరంగా కొత్తగా వచ్చిన అప్డేట్.
WhatsApp.
అంటే ఏదైతే యాక్షన్స్ తీసుకొని మనం చేస్తామో కొన్ని చోట్ల ఆ యాక్షన్స్ తీసుకోకుండానే మనకు స్వైప్ డౌన్ చేస్తూ పోతే లేదా స్వైప్ అప్ చేస్తూ పోతే ఈ ఆప్షన్స్ వస్తాయి.
View contact.
View contact, reply, star, delete, copy.
Reply. Star. Delete. Copy. Forward. Copy.
నాకు నచ్చిన మంచి ఆప్షన్ ఏంటంటే దీంట్లో కూడాను కాపీ. ఇంతకుముందు మనం డబుల్ ట్యాప్ చేసి లాంగ్ ప్రెస్ చేసి మోర్ ఆప్షన్ తీసుకొని కాపీ బటన్ తీసుకోవడం అంత టైం పట్టేది. లేదా కాపీ లాస్ట్ అడ్రస్ కనుక ఉపయోగిస్తే కూడా కాపీ అయ్యేది. కానీ కాపీ లాస్ట్ అడ్రస్ తీసుకుంటే ఏమయ్యేది, ఆ మెసేజ్ మొత్తం ఎప్పుడు పంపించారు, ఎప్పుడు ఎప్పుడు రిసీవ్ అయింది, లేదంటే దాని టైంతో సహా వచ్చేది. అది మనకు ఇరిటేట్గా లాస్ట్ అంతా డిలీట్ చేసేది. ఇది ఎప్పుడు వచ్చింది మెసేజ్, ఆ టైము సెకండ్స్తో సహా వచ్చేది, సెంట్ లేదా రిసీవ్డ్ అని ఇలా వచ్చేవన్నమాట. ఇప్పుడు అలా లేదు. జస్ట్ దీని మీద యాక్షన్స్ మీద తీసుకొని copy, actions means swipe down చేస్తూ పోతూ కాపీ మీద ట్యాప్ చేస్తే కాపీ అయిపోతుంది. ఆ టైం ఏమి రాదు. చాలా బాగుంది నాకు ఇది, చాలా చాలా బాగా నచ్చింది కాపీ నాకు. ఎందుకంటే కాపీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
Forward. Reply privately. Forward.
Forward తర్వాత Reply privately.
Reply privately.
Reply privately రావాలంటే మోర్ ఆప్షన్ తీసుకొని రిప్లై ప్రైవేట్కి వెళ్ళాలి. ఇప్పుడు ఆ ఛాన్సే లేదు.
Pin.
Pin, ఒక నువ్వు ఒకవేళ నువ్వు అడ్మిన్ అయితే పిన్,
Message Vinod Rajubalam.
వినోద్కి ఇక్కడ నుంచే మెసేజ్ చేయొచ్చు.
Report Vinod Rajubalam.
Report చే చూడండి ఎన్ని ఆప్షన్, అన్ని ఆప్షన్స్ మనకు ఒకే చోట వస్తున్నాయి. జస్ట్ స్వైప్ డౌన్ చేస్తూ పోతే. ఇది కదా accessibility greatness.
Active.
Activate.
Activate. Activate అంటే ఏంటంటే ఇది టెక్స్ట్ మెసేజ్ కాబట్టి యాక్టివేట్ చేయక్కర్లేదు. లింక్ లేదా ఆ వీడియోస్ అలాంటివి అయితే అది ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తే ప్లే అయిపోతాయి, లేదంటే ఓపెన్ అయిపోతాయి.
View contact.
View contact మళ్ళీ మొదటికి వచ్చింది. ఇన్ని ఆప్షన్స్ వస్తున్నాయి. ఒక మెసేజ్ తీసుకుంటే మనకు ఏమీ మనం డబుల్ ట్యాప్ చేయకుండానే జస్ట్ స్వైప్ డౌన్తో ఇవన్నీ చేయొచ్చు. ఇది కదా మనకు మంచి ఆప్షనే కదా ఇది. అదే మనకు ఒక అన్నోన్ నంబర్ తీసుకున్నాం అనుకోండి, ఒక అన్నోన్ నంబర్ ఉంది,
Tag Louis. Tag. Cody. Day thirty schedule. Z. Z zero Z zero percent zero sec zero zero percent size D play. Z Srinu Kanjakuri voice.
ఒక అన్నోన్ నంబర్ ఉంది.
Renuka B U voice met play U voice met play U play zero Cap Hussein V S Cap R E Ragu this capital M maybe Milky Petitwo hearts red heart plus ninety one seven six zero one zero three one three zero eight smiling face eight colon thirty four A M.
ఇది ఒక అన్నోన్ నంబర్ ఉంది. ఈ అన్నోన్ నంబర్ మీద యాక్షన్స్ ఏమేమి వస్తాయి చూద్దాం.
View contact.
View contact, reply, star, delete, copy, forward, reply privately, pin, add to contact.
Reply. Star. Delete. Copy. Forward. Reply privately. Pin. Add to contacts.
మనం ఇక్కడి నుంచి యాడ్ చేసుకోవచ్చు. అంటే అకార్డింగ్ టు the situation మనకు ఏ నంబర్ మీద అన్నోన్ నంబర్ అయితే అన్నోన్ సంబంధించిన ఆప్షన్స్, లేదా టెక్స్ట్ మెసేజ్ టెక్స్ట్ మెసేజ్ సంబంధించిన ఇట్లా లింక్ అనుకోండి, షేర్ అనే ఆప్షన్, ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అవుతూ ఉంటాయి. మెసేజ్ మెసేజ్ని బట్టి ఆ మెసేజ్కి సంబంధించిన ఆప్షన్స్ మనకు వస్తూ ఉంటాయి.
Message Vinod Rajupalam.
ఇలా ఇలా చూడండి, అక్కడికి ఫోకస్ వచ్చేసింది.
Add to contacts. Pin. Add to co- message. Report. Activate. View contact.
ఇలా మనకు ఏది కావాలంటే అది
Narashel V S M. Go to most recent mess.
మనకు Options అంతా బాగా మనకు వస్తున్నాయి.
Emoji. Gifs and stickers. Hi guys. Slay.
ఇక్కడ చూడండి,
U. Voice message. thirty-three seconds. Read more.
ఇంతకుముందు మనకు మరి మీరు బహుశా చాలామంది యూజ్ చేస్తుంటారు బేటా వర్షన్ కాకుండా మామూలు స్టేబుల్ వర్షను. అందులో ఒక వాయిస్ మెసేజ్ని ఫోకస్ చేయాలి అంటే ఒక్కసారి స్వైప్ చేస్తే పేరు వస్తుంది, ప్రొఫైల్ వస్తుంది, ప్రొఫైల్ తర్వాత డ్యూరేషన్ వస్తుంది, డ్యూరేషన్ తర్వాత ప్లే వస్తుంది. ఇలా రకరకాల ఫైవ్ టైమ్స్ దగ్గర దగ్గర మనం స్వైప్ చేస్తూ వెళ్ళాలి ఒక వాయిస్ మెసేజ్ని స్కిప్ చేయాలంటే. ఇప్పుడు అలా లేదు, just name
U. Voice message. thirty-three seconds. seven colon twenty-six A M.
అంతా అక్కడే వస్తుంది, name, duration, time, play.
Play.
seventeen percent. Five seconds elapsed. Maybe Milky Petitwo hearts red heart. High seventeen percent.
ఒక
Five seconds. Play.
Three టైమ్స్లోనే మనం దాన్ని స్కిప్ చేస్తూ వెళ్ళొచ్చు. ఇప్పుడు స్కిప్ చేయడానికి లేదా స్వైప్ చేస్తూ వెళ్ళడానికి మనకు డ్యూరేషన్ అనేది ఆప్షన్స్ అనేది తగ్గిపోయినాయి. ఒక టూ టైమ్స్లోనే మనకు ప్లే బటన్ వస్తుంది, తర్వాత స్కిప్ అయిపోతుంది. థర్డ్ టైం స్వైప్ స్వైప్ చేస్తే స్కిప్ అయిపోతుంది. ఇది కూడా మంచి ఇంప్రూవ్మెంట్. ఇది నేను జీషో స్క్రీన్ రీడర్లో యాక్టివేట్ చేసుకోవడానికి చూశాను. ఇప్పుడు టాక్ బ్యాక్లోనే వచ్చింది ఆప్షన్, చాలా మంచి ఆప్షన్. అంటే duration of time viewing of messages అనేది మనకు చాలా తగ్గిపోతుంది. ఇది మంచి ఆప్షన్ ఇది కూడా. ఇంకోటి ఏంటంటే మనం ప్లేబ్యాక్ స్పీడ్ ఉంది కదా, one X, two X, three X, one X, one point five X, two X. అప్పుడు ప్లే అవుతున్నప్పుడు వన్ పాయింట్ ఫైవ్ అని, వన్ ఎక్స్ అని, టూ ఎక్స్ అని చెప్పేది. ఇప్పుడు ప్లే బ్యాక్ స్పీడ్ అని అనౌన్స్ చేసి అది చెప్తుంది ఎంత ఉంది అనేది. కాబట్టి ఇది ఒక మంచి, ఇది కూడా యూజ్ఫుల్లే, పెద్ద యూజ్ఫుల్ కానీ ప్లేబ్యాక్ స్పీడ్ అని చెప్తుంది ఏంటి అనేది అది. తర్వాత
Maybe Milky Petit. Maybe Milky but go to most recent. Emote. Hi guys. Na- seven. Play. U. Read more.
Echo,
Tactile Titans colon Louis Braille Memorial.
ఇప్పుడు నా Message ఒకటి తీసుకున్నాను. ఇంతకుముందు వేరే వాళ్ళ Message తీసుకున్నాను, ఇప్పుడు నా మెసేజ్.
Tactile Titan.
నా మెసేజ్లో ఏం ఆప్షన్స్ వస్తాయి అనేది ఒకసారి చూద్దాం. Swipe down, reply, star, info.
Reply. Star. Info.
Info అనేది నా మెసేజ్లోనే వస్తుంది కదా, కాబట్టి ఇక్కడ ఇన్ఫో కూడా వచ్చింది. ఇన్ఫో కూడా చెక్ చేసుకోవచ్చు.
Delete.
Delete, copy, forward, pin, activate, reply.
Copy. Forward. Pin. Activate. Reply. Star.
ఇలా ఆప్షన్స్, ఏ ఆప్షన్స్ కావాలంటే ఆప్షన్స్, ఏ ఆప్షన్స్ అవసరం ఉన్నాయో అక్కడ అన్ని ఆప్షన్స్ మనం ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. యాక్సెస్ చేయడంతో పాటు మనం ఈజీగా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇది నాకు వాట్సాప్లో బేటా వర్షన్ వాళ్ళకు వచ్చిన two point two four point two six dot one five ఆప్షన్లో వర్షన్లో ఇది ఉంది. ఒకవేళ మీకు వచ్చింటే ఎంజాయ్ చేయండి, మీకు రాలేదంటే వెయిట్ చేయండి. ఒకవేళ మీకు ఈ విషయాలన్నీ తెలుసుంటే తెలియని వాళ్ళ కోసం షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ అప్డేట్ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్స్ రూపంలో సజెస్ట్ ఇవ్వండి. Thank you one and all.